మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా vijayawadaలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పాత శివాలయంగా పేరుగాంచిన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివార్ల ఆలయానికి భక్తులు పోటెత్తారు. పరమశివుని ప్రీత్యర్థం తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. బోళా శంకరుని నామస్మరణతో ఆలయాలు మారుమోగుతున్నాయి.
మహాశివరాత్రిని పురస్కరించుకుని వన్టౌన్లోని శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి ఆలయం భక్తులతో కళకళలాడింది. వేకువజాము నుంచే భక్తులు స్వామివారి సన్నిధికి తరలివచ్చారు. దేవస్థానం ఏర్పాటు చేసిన క్యూ మార్గాల ద్వారా తరలి వెళ్లి మల్లేశ్వర స్వామిని దర్శించుకుని విశేషార్చనలు నిర్వహించారు. భక్తుల రద్దీ దృష్ట్యా దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు త్వరితగతిన దర్శనమయ్యేలా చర్యలు చేపట్టారు. శివనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో నటరాజన్ షణ్ముగం, ప్రధాన అర్చకులు రాచకొండ నాగరాజ శర్మ మాట్లాడుతూ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులు విశేష సంఖ్యలో తరలివచ్చారని వివరించారు. వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూలైన్లు, శానిటేషన్, త్రాగునీరు వంటి సదుపాయాలు కల్పించామని, చిన్నపిల్లలకు పాలు, బిస్కెట్లు అందజేశామన్నారు. ఇంకా అనేక మంది స్వచ్ఛంద సంస్థల నేతృత్వంలో భక్తులకు పండ్లు, ఉచిత ప్రసాదాలు పంపిణీ చేసినట్లు వారు వివరించారు. ఈ రోజు రాత్రి లింగోద్భవ సమయంలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తామని, భక్తులంతా ఈ అభిషేకంలో పాల్గొనాలని వారు విజ్ఞప్తి చేశారు.
ముందుగా స్వామివారి భక్తులకి అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మహాశివరాత్రి ఉదయం భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలో 2:30 గంటలకే రుద్రాభిషేకం మొదలైంది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా భక్తులు స్వామివారి ఆలయానికి విచ్చేస్తున్నారు. స్వామివారి ఆలయానికి విచ్చేస్తున్న భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా మా డిపార్ట్మెంట్ వాళ్ళు, మా కమిషనర్ గారు, మంత్రి గారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు ఏ విధంగా సూచించారో ఆ విధంగా చర్యలు తీసుకుంటున్నాం. భక్తులకు ఇబ్బంది లేకుండా శానిటేషను, మంచినీళ్ళు, టాయిలెట్స్ అవన్నీ చేసుకున్నాం. చిన్నపిల్లలకి బిస్కెట్లు, అలాగే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాదం పాలు కూడా ఏర్పాటు చేసాం. ఒక దాత అయితే కమలాకాయలు ఇస్తున్నారు. అలాగే ఫ్రీ ప్రసాదం పెడుతున్నాం, లడ్డు ప్రసాదం పెడుతున్నాం. రామ్నగర్ రూపాబాయమ్మ ట్రస్ట్ vijayawada నుంచి వాళ్ళు ఫ్రీ ప్రసాదం పెడుతున్నారు. ఫ్రీ ప్రసాదం ఉదయం 6 గంటల నుంచి మొదలైంది.
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు మా అధికారులు చెప్పిన విధంగా అన్ని చేసేస్తున్నాం. కావున భక్తులు ప్రశాంతంగా స్వామివారిని దర్శించి క్యూ లైన్ పాటించి ఆ అయ్యవారిని అమ్మవారిని దర్శించుకుని వాళ్ళ కృపకు పాత్ర కాగలరని కోరుకుంటున్నాం. మరొకసారి భక్తులందరూ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ నటరాజన్ షణ్ముఖం, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్.
శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం పాత శివాలయం నేడు మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని భక్తుల దర్శనార్థం తెల్లవారుజామున 2:30 నుంచి స్వామివారి పంచామృత అభిషేకాలతో ప్రారంభమయ్యి భక్తులు దర్శించుకునేందుకు వీలుగా ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయుట, అలాగే చంటి పిల్లలకు పాలు, బిస్కెట్ ప్యాకెట్లు ఏర్పాటు చేయడం, అలాగే శానిటేషను, ఉచిత అన్నప్రసాద వితరణ దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు రాత్రి 10:30 శివరాత్రి లింగోద్భవ దర్శనానికి భక్తులు మహాన్యాసపూర్వక ఏకవార రుద్రాభిషేకం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుతున్నాము. ఇదే సమయంలో స్వామివారికి శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారితో పాటు భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. కళ్యాణి వీక్షించి భక్తులందరూ కూడా వారి వారి కోరికలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ.